జ్యోతి వస్తుంది.
రండి పిటి సంతోష. ప్రజా జీవితంలో ఎవరే కానీ ఏ ప్రజాప్రతినిధులం ఎవరమైనా కానీ ఏదైతుందో ప్రజా ఆస్తులను పరిరక్షింప చేయటం ప్రధాన బాధ్యతగా మేము భావించడం జరుగుతుంది, ఎవరే కానీ. నేను నా సుదీర్ఘ ప్రజా జీవితంలో సరే ఒక చట్టసభకి ఎంపికైనటువంటి ఒక ప్రజాప్రతినిధిగా నా బాధ్యతలు నిర్వహణలో ప్రజా ఆస్తుల పరిరక్షణ కూడా ఒక భాగంగా భావించింది. ఎందుకంటే భవిష్యత్తుకు అది బాట వేసేది. మీకు తెలియదు కదా, అందులో భాగంగానే ఇవాళ ఎస్ఆర్ఎస్పి ధరూర్ క్యాంప్ ల్యాండ్స్ ఏదైతే ఉన్నదో అవి సద్వినియోగం అయ్యే విధంగా, అంటే ఎవరి కూడా వ్యక్తిగత లబ్ధి ఒనగూర్చడానికి ఏదైతుందో అవకాశం కల్పించకుండా దాన్ని పరిరక్షింప చేసుకుంటూ రావడం జరిగింది. అట్లాగే దేవాదాయ ధర్మాదాయ శాఖ చెందినటువంటి ఆస్తులు కూడా వీళ్ళ విద్యానగర్ రామాలయానికి సంబంధించి మీకు అందరు తెలిసిందే. అది వాస్తవంగా ఏదైతుందో అప్పుడు దేవాలయానికి సేవలు చేస్తారు, అందులో భాగంగా కేటాయింపు చేయబడ్డటువంటి ఒక భూములు అల్టిమేట్గా దేవాలయానికి చెందాలనేటువంటి ఒక భావనతో నేను చొరవ తీసుకోవటం, ఇవాళ అక్కడి భక్తులు ఏదైతుందో ఇవాళ మొత్తం రాష్ట్రంలోనే ఒక అంటే ప్రసిద్ధిగాంచేటువంటి ఒక రామాలయాన్ని నిర్మాణం చేసిండ్రు. ఈసారి రియల్గా అంటే ప్రభుత్వంకి వెళ్ళి ఒక్క రూపాయి సహాయం పొందకుండా అక్కడ అంత పెద్ద రామాలయం నిర్మాణం చేయబడటం అంటే గొప్ప విషయం చెప్పంటాడు. అట్లే కోదండ రామాలయానికి సంబంధించిన ఒక ఆస్తి అన్యాక్రాంతం రిజిస్ట్రేషన్ అయినప్పుడు ఏదైతుందో బేనామీ రిజిస్ట్రేషన్స్ వాటిని నిలువరింపచేసే ప్రయత్నం చేయటం. ఇవాళ మున్సిపల్ ఆస్తులు కూడా ఏదైతుందో ప్రభుత్వ ఆస్తుల్లో భాగం, మున్సిపల్ ఆస్తులు కూడా ప్రభుత్వ ఆస్తుల్లో భాగం.
జగిత్యాల పట్టణంలో ఏదైతే ఉందో పెట్రోల్, డీజిల్, కిరోసిన్ అవుట్లెట్ లేకపోవడంతో పెట్రోల్, డీజిల్, కిరోసిన్ అవుట్లెట్ ఏర్పాటు చేయుటకు ప్రత్యేకంగా మున్సిపాలిటీ ఏదైతుందో ఇరవై గుంటల స్థలాన్ని అంటే రెండు వేల రూపాయలు విలువ చేసి ఆసిఫ్ సాయి అప్పటి విలువ అంటే ఆ ట్వంటీ గుంటాస్ అలొకేషన్ అనేది ఏదైతే ఉందో ఫర్ స్పెసిఫిక్ పర్పస్. ఇక్కడ మనం అందరం గమనించాల్సింది ఏదైతే ఉన్నదో ఆ ఇరవై గుంటల అలొకేషన్ అనేది for specific purpose, allocation allocation specific purpose is for locating petrol, diesel and kerosene. సరే, అప్పుడు ఒక కిబాలా ద్వారా ఇవ్వడం జరిగింది అనేది ఒక డాక్యుమెంట్ తెర మీదకి వచ్చింది. సరే, ఆ కిబాలా శాంటిటీ మీద, శాంటిటీ అంటే విశ్వసనీయత మీద అనేక అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాలు కలగటానికి కూడా కారణం ఏదైతుందో, వాళ్ళు ఎవరైతే క్లెయిమెంట్స్ ఉన్నారో ప్రధానంగా it was allocated in favour of Daram Veeramallaiah. అది దారం వీరమల్లయ్య గారికి ఏదైతుందో అలొకేట్ చేయబడ్డది with occupancy rights with occupancy rights. Occupancy అని అంటే స్థల వినియోగం కొరకు ఆక్యుపెన్సీ. నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో ఏదైతే ఉందో వివాదం తలెత్తింది నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో. అప్పుడు ఆ బిల్డింగ్ చైర్మన్ కమిటీ అధ్యక్షుడు బాల వీరేశం గారు ఉండే నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో బాల వీరేశం గారు, ఆ బిల్డింగ్ చైర్మన్ కమిటీ అధ్యక్షులు బాల వీరేశం గారు ఏదైతే ఉన్నదో పర్మిషన్స్ గ్రాంట్ చేయడానికి మీ ఓనర్షిప్ సబ్మిట్ చేయమని చెప్పని నోటీసులు జారీ చేసి వాళ్ళు ఓనర్షిప్లు దాఖలు చేయలేకపోయారు. ఇప్పుడు దారం వీరమల్లయ్య గారు ఎవరి ఫేవర్లోనైతే ల్యాండ్ అలొకేట్ చేయబడ్డదో during his life time during his life time in nineteen sixty four when he was asked to produce the ownership document, they have failed. They did not. They did not.
సరే, వారు నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో కాలం చేసిండ్రు, స్వర్గస్థులైనరు. సరే, నైన్టీన్ సెవెంటీ ఫైవ్ వరకు ఏదైతుందో వీళ్ళు అలొకేషన్ సంబంధించినటువంటి యొక్క కిబాల పత్రం అనేది ఎక్కడ కూడా తెర మీదకి రాలేదు. డిస్కషన్లో పెట్టింది కానీ తెర మీదకి రాలేదు. నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో వారు చనిపోయిన తర్వాత మాత్రమే ఏదైతుందో that is xerox copy, photostat copy. Original they did not, original they did not. తెర మీద తీసుకొచ్చి అప్పుడు కోర్టులో ఏదైతుందో ఇంజక్షన్ సూట్ వేసిండ్రు, మున్సిపాలిటీ మీద ఇంజక్షన్ సూట్ వేసిండ్రు. అంటే నైన్టీన్ సెవెంటీ ఫైవ్ వరకు దారం వీరమల్లయ్య గారి లైఫ్ టైంలో ఆ కిబాల పత్రం అనేది ఎందుకు తెర మీదకి రాలేకపోయింది? కాబట్టి నీకు ఏం చేసి నేను అది చూసి కూర్చోవాలన్నా? కాదు పాపం ఆ దారం వీరమల్లయ్య వారసులు అమాయకులు ఉన్నారా? దారం వీరమల్లయ్య వారసులు అమాయకులు ఉన్నారు అంటున్నాను. ఆ పెట్రోల్ డీల్ కూడా వాళ్ళకే ఉండాలి, ఉన్నా కానీ
వాళ్ళ సంతతే ఉన్నట్టుంది, వాళ్ళ సంతతే ఉన్నట్టుంది కదా దారం వీరమ్మ.
కాదే తమ్మునికి ఎట్లుంటుందా? మీ అన్నకి ఇచ్చింది నీకు ఎట్లుంటుందా? ఉయ్యక నువ్వు గమ్ముతున్నావు.
వాళ్ళ సంతానం లేకపోతే వీళ్ళు ఇచ్చారు. వాళ్ళ సంతానం లేకపోతే
సంతానం లేదా వీరమల్లయ్యకు?
తెలియదు. ఉన్నది.
అదే అనుమతులు ఎట్టి ఇచ్చిండ్రు? మా మిత్రుడు సూర్యన్న గారు మాట్లాడినట్టు ఏదైతే ఉందో బేసిక్గా ఓనర్షిప్ లేకుండా ఎట్లా మీరు అనుమతులు ఇచ్చిండ్రు?
ఆటోమేటిక్గా ఓనర్షిప్ వచ్చినట్టే అన్న అనుమతి ఇస్తే మరి కాదా?
రాదు. అక్రమంగా ఇస్తాడా? రద్దు చేయరాదా? అక్రమంగా తెలిసే తెలియక ఇస్తాడా? రద్దు చేయరా? అక్రమంగా తెలిసే తెలియకుండా ఇచ్చిండు వాళ్ళు లంచం పైసలు తీయనో ఏదో చేసి ఇచ్చిండు, దాన్ని మళ్ళీ రెక్టిఫై చేయొద్దా? తప్పు చేసిన చర్యలు తీసుకోవద్దా? నీ ఫైనల్ జడ్జ్మెంట్ డివిజన్ బెంచ్లోనే నీకు ఏదైతుందో ఓనర్షిప్ నిర్ధారణ కాలేదు. కిబాలా ఓనర్ నువ్వు ఎందుకు ప్రొడ్యూస్ చేయలేదు? సత్యవంతునివి నువ్వు, సత్యవంతుని ఏ కిబాలా మీద ఆధారపడుతున్నావో అది హైకోర్టులో నువ్వు ఎందుకు దాఖలు చేసి రుజువు చేసుకోలేదు, ప్రయత్నం చేయలేదు? ఇలా డివిజన్ బెంచ్ కామెంట్ చేసిండు.
ఎమ్మెల్యే గారు కూడా ఇప్పటికైనా వాస్తవాలు పరిశీలించండి అంటూ నేను. ఎమ్మెల్యే గారు ఇప్పటికైనా వాస్తవాలు పరిశీలించండి. ఆ డివిజన్ బెంచ్ జడ్జ్మెంట్ తెప్పించుకోండి, రిట్ జడ్జ్మెంట్ తెప్పించుకోండి, కిబాల కాపీ తెప్పించుకోండి, కిబాల కాపీ తెప్పించుకోండి, దార వీరమల్ల రిపోర్ట్ తెప్పించుకోండి, దార వీరమల్ల రిపోర్ట్ తెప్పించుకోండి. అని సర్టిఫికేట్ ఇస్తే మళ్ళీ నా దో నా దోస్త్ అయితే మాత్రం నా దోస్తాన్ని దోస్తాన్ని దేని దానికే మరి ఎందుకు సర్టిఫికేట్ ఇస్తున్నావు? It's definitely మన విచారణ కమిటీని ఏదైతుందో ప్రభావితం చేయాలనేటువంటి ఒక ఆలోచనతో,
ప్రభావితమా వీగిపోవడం
ప్రభావితం అంటే
వీగిపోవడం
అంటే ప్రభావితం అంటే ఏమనంటే దాన్ని నేను అంత తెలుగు మేధావి నువ్వు అనుకూలంగా గట్ల ఈ ఈ ఆలోచనకు ఈయన వ్యక్తం చేసిన ఆలోచనకు అనుకూలంగా దాన్ని మలుచుకునే ప్రయత్నం అన్నట్టు, మరిచే మలిచే ప్రయత్నం అన్నట్టు. సరే, I not going to personal వారి ఆస్తుల గురించి అవి నాకు ఎందుకు ఇప్పుడు ఎవరి ఆయన నిజంగా definitely they are big people. నేను ఆయన పోటీ పడ్డానా?
ఫైనల్గా ఫైనల్గా ఏం ఏం కాబోతుందండి
నేను మీరు చెప్పాలి.
మీరు చెప్పాలి, మాకు తెలియదు. రాజు.
మేము ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇది ఇది ప్రభుత్వం రెజ్యూమ్ చేసుకోవాలి, చేసుకుంటుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ మున్సిపాలిటీ రెజ్యూమ్ చేసుకోవాలి, చేసుకుంటది. ఏ మార్గంగా అనేది it is left to municipality. మార్గం ఏది అనేది it is left to municipality. But resumption అనేది దాన్ని ఎవరు కూడా విభేదించలేరు. మున్సిపాలిటీ స్వాధీనపరచుకోవటం అనేది ఆయన తీర్పులోనే ఉన్నది. అది ఏ విధంగా మార్గాలు అది మున్సిపాలిటీ.